హలో అండి, మీకు ఒక చిన్న స్టోరీ చెప్పనా? ఈ చిన్న కథ వల్ల మనం ఎంత మంచి విషయం తెలుసుకోవచ్చో తెలుసా? ఏంటంటే ఒక అబ్బాయి ఉంటాడు. బాగా ఆకలితో ఉన్న ఒక అబ్బాయి ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కుతాడనమాట. అప్పుడు ఆ ఇంటి ఓనర్ డోర్ ఓపెన్ చేస్తుంది. ఏం కావాలి బాబు అని అడుగుతుంది. అప్పుడు ఆ బాబు, ఆంటీ నేను మీ గార్డెన్ని క్లీన్ చేస్తాను ఆంటీ, ప్లీజ్ ఆంటీ అంటాడు. ఎందుకమ్మా అవసరం లేదులే, నువ్వు చిన్నపిల్లాడివి కదా, నేను చేసుకుంటాను అంది. లేదంటీ ప్లీజ్ ఆంటీ చేస్తాను అంటాడు ఆ అబ్బాయి. సరే మరి ఎంత తీసుకుంటావు అని అడుగుతుంది ఓనర్. సో అబ్బాయి ఏమంటాడు, నాకు మనీ ఏమొద్దు ఆంటీ, నాకు కొంచెం ఫుడ్ పెట్టండి చాలు అని చెప్తాడు. సరే అయితే క్లీన్ చేస్తులే, కానీ ఫస్ట్ హ్యాండ్ వాష్ చేసుకుని నేను నీకు ఫుడ్ పెడతాను, ఫుడ్ తినేసి క్లీన్ చేస్తూ అంటుందన్నమాట ఓనర్ ఆంటీ. సో అప్పుడు ఆ అబ్బాయి, లేదంటే నేను ఫస్ట్ ఈ వర్క్ అంతా ఫినిష్ చేస్తాను, తర్వాతనే నాకు ఫుడ్ పెట్టండి అని చెప్తాడు అబ్బాయి. సరే అయితే అనేసి తను తన పనిలోకి వెళ్ళిపోతుంది. ఈ అబ్బాయి మొత్తం క్లీన్ చేసిన తర్వాత సో మళ్ళీ బెల్ నొక్కుతాడు. ఆంటీ వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది అని చెప్తాడు. సరే అయితే నువ్వు హ్యాండ్ వాష్ చేసుకో, నేను ఫుడ్ తీసుకొస్తానని చెప్పి తను ఫుడ్ తీసుకొస్తుంది. అప్పుడు ఆ బాబు ఏం చేస్తాడంటే తన జేబులో నుంచి ఆ ప్లాస్టిక్ కవర్ తీసి ఆ ఫుడ్ అందులో వేస్తుంటాడు అనమాట. సో తను అడుగుతుంది, ఎందుకు బాబు తినకుండా ఇంత ఆకలితో ఉన్నావు కదా, తినకుండా ఎందుకు అలా కవర్లో వేస్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు ఆ బాబు, నేను మా మమ్మీకి అస్సలు హెల్త్ బాగాలేదు, నేను గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి సిరప్ తెచ్చాను, డాక్టర్ ఏమో ఏమి తినకుండా మందులు వేసుకోవద్దని చెప్పాడు, అందుకనేసి నేను ఈ ఫుడ్ తన కోసం తీసుకెళ్తున్నాను అని చెప్తాడు. అప్పుడు ఆమె తల్లి మనసు చాలా బాధ, ఇంత చిన్న పిల్లవాడు ఎంత బాగా ఆలోచిస్తున్నాడు వాళ్ళ మదర్ కోసం అనేసి తన చేతులతోనే కలిపి ఆ అబ్బాయి కడుపు నింపుతుందనమాట. కడుపు నిండా ఫుడ్ పెట్టి ఆ అబ్బాయి కోసం ఏంటి, వాళ్ళ అమ్మ కోసం ఏంటంటే రొట్టెలు చేసుకొని వాళ్ళ ఇంటి దగ్గరికి తనే స్వయంగా తీసుకెళ్తుంది. అప్పుడు ఆ బాబు వాళ్ళ అమ్మతో ఆవిడ ఓనర్ ఆమె ఏమని చెప్తుందంటే, నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మ, ఇంత మంచి బిడ్డను కన్నావు, ఇలాంటి ఇలాంటి బిడ్డ ఒక్కరుంటే చాలు ప్రతి తల్లిదండ్రులకి, అంతకంటే ఆనందం ఉండదనేసి తను చెప్పింది. నిజమే కదా, ఈ రోజుల్లో ఎంతమంది ఉన్నారు. ఈ కథ నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching.